హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ వచ్చేసి నేనైతే ఒక మంచి హెల్దీ చుట్టల రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవన్నమాట. చాలా చాలా హెల్దీ. సో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి, ఇందులో ఏమేం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. అలాగే ఈ రెసిపీని ఒక్కసారి కానీ ట్రై చేసి టేస్ట్ చేశారు అంటే ఎప్పుడూ కూడా ఈ టేస్టీ టేస్టీ చుట్టల రెసిపీని ఇలానే చేసుకుంటారనమాట. పిల్లలైతే మరీ ఇష్టపడతారు, అంత రుచిగా ఉంటాయి. కరకరలాడుతూ ఈ చుట్టల రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఈ చుట్టల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెసలు అయితే తీసుకోండి. ఇలా పొట్టుతో ఉన్న పెసలు తీసుకోండి, లేదంటే పెసరపప్పును తీసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు దాకా మినప్పప్పును కూడా తీసుకోండి. అదే పొట్టు ఉన్న మినపప్పునైనా పర్లేదు, ఇలా పొట్టు లేని మినపప్పును తీసుకున్నా కూడా పర్లేదండి. సో ఈ విధంగా హాఫ్ కప్పుతో మెజర్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకుని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మీరు ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి అనుకుంటే నానబెట్టుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇక్కడ బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత కుక్కర్లోకి అయితే తీసుకుంటున్నాను. డైరెక్ట్గా మనం అలాగే కుక్కర్లోకి తీసుకున్నట్లయితే ఒక 5-6 విజిల్లు దాకా పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు దాకా పెసరపప్పు, హాఫ్ కప్పు దాకా మినపప్పును తీసుకున్నాం కదండి. సో ఇలా 4 కప్పుల దాకా వాటర్ని అయితే తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ అనేది సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఇంకా 5-6 విజిల్లో వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఒకవేళ మీరు కానీ అరగంట పాటు నానబెట్టుకున్నట్లయితే ఒక 3 విజిల్లు అలా పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. సో ఈ విధంగా పప్పుని మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇక్కడ ఒకసారి 5-6 విజిల్లు వచ్చాక ప్రెజర్ అంతా తీసేసిన తర్వాత పప్పును ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మెత్తగా నానిపోవాలి. సో ఇంకా పెసరపప్పును కూడా చెక్ చేసుకుందామండి. చూడండి, పెసరపప్పు కూడా ఎంచక్కా ఉడికిపోయిందనమాట. సో ఈక్వల్గా రెండు కూడా ఉడికిపోతాయి ఒక 5-6 విజిల్లకి. ఈ విధంగా ఉడికించేసుకొని వీటిని కాస్త చల్లారబెట్టేసుకోవాలి. సో ఈ విధంగా కాస్త చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఫస్ట్ ఇలా పెద్ద మిక్సీ జార్లో తీసుకున్నాను, కానీ మొత్తం కూడా తిరగలేదనమాట. అందుకని చెప్పేసి చిన్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకున్నానండి. సో మీరు కానీ ఒకవేళ ఎక్కువ పప్పు క్వాంటిటీ ఉన్నట్లయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోండి. ఇలా నేను చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పప్పును వేసేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఒక కప్పు దాకా పొడి బియ్య పిండిని తీసుకోండి. ఇలా ఒక కప్పు పొడి బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి మిక్సీకి పట్టుకున్న మినపప్పు అలాగే పెసరపప్పు పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఒకవేళ పప్పుని మిక్సీకి పట్టేటప్పుడు తిరగకుంటే కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ని వేసుకోకుండా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీకి పట్టుకోకండి, ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా మిక్సీకి పట్టేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల దాకా నువ్వులు, రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని, అలాగే 2 స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పొడిపిండికి బాగా పట్టేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత సాఫ్ట్ డవ్ లాగా రావాలండి. ఒకవేళ మీకు కానీ కొద్దిగా లూజ్గా ఉంది కన్సిస్టెన్సీ అనుకుంటే ఇందులోకి ఇంకొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఈ విధంగా సాఫ్ట్ డవ్ లాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కూడా ఒక స్పూన్ అంతా ఆయిల్ని అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇందులోకి మీరు ఒకవేళ స్పైసీ కానీ కావాలి అనుకుంటే ఒక స్పూన్ అంతా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్పైసీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మనం చేసుకునే చుట్టలు కమ్మగా ఉండటానికి ఇక్కడ నేనైతే స్పైసీ అయితే యాడ్ చేయడం లేదండి. సో పిండిని కలుపుకున్న తర్వాత ఇలా ఉండకనైతే రావాలి. ఇలా పిండిని కలిపేసుకొని ఇలా పిండిని తీసేసుకొని మురుకుల గొట్టంలోకి ఎంత పిండి అయితే పడుతుందో దాన్ని మళ్ళీ కూడా ఒకసారి సాఫ్ట్గా కలిపేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను చిన్న చిన్న హోల్స్ ఉన్న మురుకుల గొట్టంలోకి అయితే వేసుకున్నానండి. సో ఈ విధంగా చుట్టలన్నీ కూడా ఒక పాలిథిన్ పైన పిండుకోండి, లేదంటే ఒక అరిటాకు ఉంటే అరిటాకు పైన పిండుకోవచ్చు అనమాట. ఈ పాలిథిన్ కవర్కి మనము కొద్దిగా కూడా ఆయిల్ని కానీ వాటర్ని కానీ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా చుట్టల్ని పిండుకున్న తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ విధంగా చుట్టల్ని అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చుట్టల్ని వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టలకి రెండు వైపులా కూడా డీప్ ఫ్రై అయ్యేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కానీ మనము రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యేలాగా డీప్ ఫ్రై చేసుకున్నాము అంటే తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా ఈ చుట్టల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. మిగతా పిండిని కూడా ఇదే విధంగానే చుట్టల్లాగా పిండేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే కమ్మటి చుట్టలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా క్రిస్పీగా కమ్మగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. నేను తీసుకున్న ఒక హాఫ్ కప్పు దాకా మినప్పప్పు, హాఫ్ కప్పు దాకా పెసరపప్పు, అలాగే ఒక కప్పు దాకా పొడి బియ్య పిండికి నాకైతే ఇన్ని చుట్టలు అయ్యాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకొద్దిగా చేసుకొని ఉంటే బాగుండేదేమో అనిపించింది. చాలా చాలా నచ్చాయి అన్నమాట.
సో ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మనము పిల్లల లంచ్ బాక్స్లోకి స్నాక్స్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఈ విధంగా చుట్టల్ని ప్రిపేర్ చేసేసి హెల్తీగా ఇవ్వచ్చండి. ఇంకెలాగూ మనకి ఒక 10 డేస్ తర్వాత అయితే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. సో ఈ విధంగా చుట్టల్ని చేసి డైలీ స్కూల్కి కానీ స్నాక్స్ బాక్స్లో పంపించండి, పిల్లలు ఇట్టే ఖాళీ చేసేసుకొని వస్తారనమాట. సో నేను చూపించిన కరకరలాడే కమ్మటి చుట్టల రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్తీ అండ్ డెలీషియస్ రెసిపీస్తో ఇంకొక వీడియో చేస్తాను. Please subscribe our channel. Thank you for the watching.